వైసీపీ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నెల్లూరు కలెక్టరేట్ కార్యాలయానికి విచ్చేసి జిల్లా కలెక్టర్ కి అర్జీ సమర్పించారు. నిన్న జరిగిన సంఘటనలపై ఆయన అర్జీ సమర్పించినట్లు ఆయన మీడియాకు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్, కార్పొరేటర్లు కరీముల్లా, మహేష్, రాఘవులు తదితర వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్నటి రోజున డిప్యూటీ మేయర్ ఎన్నిక సందర్భంగా మొత్తం 54 మందిలో ఒకరు రాజీనామా చేస్తుంటే 53 మంది కార్పొరేటర్లు అందరూ కూడా వైఎస్ఆర్సీపీ బీఫామ్ మీద, వైఎస్ఆర్సీపీ సింబల్ మీద గెలిచినటువంటి వ్యక్తులే. కాబట్టి డిప్యూటీ మేయర్ ఎన్నికకు సంబంధించి వైఎస్ఆర్సీపీ బీఫామ్ ఇచ్చినటువంటి కర్మల గారికి ఓటు వేయమని చెప్పి మిగిలిన కార్పొరేటర్లు అందరికీ కూడా విప్పు జారీ చేయడం జరిగింది. అయితే దాంట్లో 40 మంది కార్పొరేటర్లు విప్పుని ధిక్కరించి మా వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ కాకుండా మాకు అపోజిషన్గా నిలబడినటువంటి వ్యక్తికి ఓటేయడం కూడా జరిగింది. ఆ 40 మందికి దాంతో పాటుగా మరో ఇద్దరు కార్పొరేటర్లు గైర్హాజరు కావడం కూడా జరిగింది. గైర్హాజరైనా కూడా విప్పుని ధిక్కరించినట్టే. విప్పులో మనము తెలియపరిచేది ఏంటంటే హాజరయ్యి వైఎస్ఆర్సీపీ బీఫామ్ ఇచ్చినటువంటి వ్యక్తికి ఓటు వేయమని చెప్తాం. కాబట్టి గైర్హాజరైన ఇద్దరికి కానీ, అలానే మా వైఎస్ఆర్సీపీ బీఫామ్ ఇచ్చినటువంటి క్యాండిడేట్ కాకుండా ఇంకొకరికి ఓటు వేసినటువంటి 40 మందికి కానీ, మొత్తం 42 మంది కూడా ఈ విప్పుని ధిక్కరించినారు. కాబట్టి వారందరూ కూడా అనర్హతకు అర్హులని చెప్పి వారందరినీ కూడా అనర్హులుగా ప్రకటించమని ఈరోజు ప్రిసైడింగ్ ఆఫీసర్ అయిన జేసీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా నమ్మకం ఉంది, జేసీ గారు ఒక డెసిషన్ తీసుకొని వారందరినీ కూడా రిమూవ్ చేస్తారు, కార్పొరేటర్లుగా అనర్హులుగా ప్రకటిస్తారని చెప్పి నమ్మకం మా అందరికీ కూడా ఉంది. ఒకవేళ ఇన్ కేస్ ఇక్కడ కనుక మేము కనుక ఫెయిల్ అయితే ఆ తర్వాత ఏ విధంగా ముందుకు వెళ్ళాలన్న దాని మీద కూడా ఒక ఆలోచనకు రావడం కూడా జరిగింది. రాబోయే రోజుల్లో ఆ విధంగా పోరాటం చేయడం కూడా జరుగుతుంది. ఒకవేళ వీటన్నిటిని చేస్తూనే ప్రజాక్షేత్రంలో వీరు చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా ప్రజలందరికీ తెలియజేసేదానికి రాబోయే రోజుల్లో ముందుకెళ్ళడం కూడా జరుగుతుంది.